నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మీల్ మేకర్ ఇంకా క్యాలీఫ్లవర్తో కలిపి Manchuria చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే చేశానండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం ముందుగా క్యాలీఫ్లవర్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక కళాయిలో, అంటే వెడల్పుగా ఉన్న ఏదైనా గిన్నెలో వేసేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని నీళ్ళన్నీ సపరేట్ చేయడం కోసం ఇలా చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి చల్లటి వాటర్ చల్లుకోవాలి. ఈ చల్లటి వాటర్ వేసుకోవడం వలన ముక్క వేడికి ఇంకా మెత్తబడకుండా ఉంటుంది. స్టవ్ పై వేరొక గిన్నెలో నీళ్ళని పెట్టుకొని అవి బాయిల్ అయిన తర్వాత మీల్ మేకర్ వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందులోంచి వాటర్ అన్ని తీసేసి గట్టిగా ఇలా పిండుతూ వాటర్ని తీసేసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు చెంచాల వరకు బియ్యపిండి, రెండు చెంచాల మైదా పిండి, రెండు చెంచాల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అన్నీ రెండు రెండు చెంచాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ముందు పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండిలో ఇవన్నీ బాగా కలిసిపోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని అలాగే మీల్ మేకర్ని కూడా వేసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైన కలుపుతూ ఉండాలి. మనం గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి క్యాలీఫ్లవరు గుజ్జుగా అవుతుంది. కాబట్టి పై పైన ఈ పౌడర్ అంతా దానికి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. నీళ్ళు ఏమైనా అవసరం పడితే ఇట్లా కొద్దిగా చిలకరించుకుంటే చాలండి, ఎక్కువ అస్సలు పోయొద్దు, కొద్ది చాలా తక్కువగా పడతాయి ఇందులో. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టుకున్నాను, వేడవుతుంది. ఈ వేడైన ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కళాయికి పట్టినన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక గంటతో అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. వెంటనే కలపకండి, కొద్దిసేపు ఆగిన తర్వాత ఇవి ఒక గంటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోవడమే. ఇవి కలర్ కూడా మంచిగా వచ్చాయి కదండి. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు. ఈ Manchuria కోసం మరీ మెత్తగా కాదు, మరీ క్రిస్పీగా కాదు, మీడియంగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కళాయి పెట్టి కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక చెంచా వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం పెద్దగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ని కూడా ఇదే పెద్ద సైజులో కట్ చేసి వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు ఒక్కసారి హై ఫ్లేమ్లోనే మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక రెండు చెంచాల వరకు టమాటా సాస్ వేసుకోవాలి. అలాగే ఒక చెంచా వరకు సోయా సాస్ వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒకసారి అటు ఇటు కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు మగ్గించిన తర్వాత నేను ఆల్రెడీ ఇక్కడ ఒక గిన్నెలో ఒక చెంచా వరకు కార్న్ఫ్లోర్ వేసి వాటర్ వేసి లిక్విడ్లా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండంతా అడుక్కు చేరుతుంది కాబట్టి ఒకసారి చెంచాతో కలుపుకొని ఈ విధంగా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఇది దగ్గర పడేంత వరకు ఒక్క నిమిషం పాటు అయితే దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన క్యారెట్ని అలాగే కరివేపాకు కొత్తిమీరని కూడా వేసుకున్నాను. మనం వేయించి పెట్టుకున్న మీల్ మేకరు గోబీని కూడా వేసుకొని ఒకసారి మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇదంతా కూడా. ఒకసారి ఇదంతా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకున్నామంటే మనకి Manchuria రెడీ అయినట్టే అండి. పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే Manchuria రెడీ అయినట్టే అండి. ఇలానే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఫుడ్ కలర్ కూడా వేయలేదు, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. రెసిపీ ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.